Please subscribe to our YouTube channel.
Like and share this video.
మనమందరం కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి ఏమిటంటే శతాశ్వమేధాన్ ఆజహ్రే, అసలు ఆయన ఒకటేమిటి, రామో రాజ్య విధాయక, ఆయన అనేక మంది రాజన్య చూడామణులను రాజ్యములలో ప్రతిష్ఠించిన వాడు రామచంద్రుడు. అందువల్ల రామరాజ్యం అంటే గొప్పది, రాముడంటే గొప్పవాడు. ఎందుకు రాముడంత గొప్పవాడు అంటే రాజ్యములను ఇలా ప్రసాదించాడు. భూమండలమంతా రాజ్యములిచ్చాడు ఆయన. నీది ఇది, నీది ఇక్కడ, నీది ఇక్కడ అని మొత్తం రాజ్యములన్నీ ప్రసాదించిన వాడు రాముడు. అందుకని ఆయన దేవదేవుడు. ఎందుకంటే తృణప్రాయముగా రాజ్యమును త్యజించినవాడు. ఆహూతస్య అభిషేకాయ విసృష్టస్య వనాయవ. కేవలం ఒక చిరునవ్వు ఉన్నది ఆయన పెదవుల మీద. నాయనా రామచంద్ర, తెల్లవారితే నీకు పట్టాభిషేకము అన్నారు. అలాగా అనలేదు ఆయన, ఒక చిరునవ్వు నవ్వాడు. నాయనా నీవు పితృవాక్యము వలన అడవులకు వెళ్ళవలసి ఉన్నది అన్నారు. అంతే చిరునవ్వుతో స్వీకరించాడు. అతడు రామచంద్రుడు. అందుకని యుగ యుగాలు గడిచినా, ఎన్ని లక్షల సంవత్సరాలు గడిచినా రాముడు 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 ప్రజానాం అభవన్ కథాహ అన్నాడు ఆనాడే. ఎందుకయ్యా రాముడు రాజు కావాలి అని అంటే దశరథుడు బాగానే చేస్తున్నాడు కదా పరిపాలన, ఎందుకంటే ఏమో రాముడు వస్తే బాగుంటుందండి అని ప్రజలందరూ అనుకుంటున్నారట. ఏమో దశరథుని యొక్క కుమారుడు కాబట్టి రాముడు రాజ్యానికి రాలేదు, రాముడు రాజు కాలేదు అంత మాత్రము చేత. రామో రామ రామ ఇతి ప్రజానాం అభవన్ కథాహ. ఆ రోజులలో ప్రతివాడు రాముడండి, రాముడు రాజు కావాలండి, రాముడి పరిపాలన కావాలండి, రాముడు వస్తే చూడాలండి, ఇలా అనుకుంటున్నారట ప్రతి వ్యక్తి, ప్రతి మానవుడు. రమయతి ఇతి రామః, ప్రతి మనస్సును రంజింపజేసేవాడు రాముడు, రమింపజేసేవాడు రాముడు, ఆత్మారాముడి రూపమై ఉన్నవాడు రాముడు. అందుకని రాముడికి అంత గొప్ప శక్తి. యుగ యుగాలు దాటిన రాముని యొక్క చరిత్ర యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. ఎంతవరకు ఈ పర్వతములు, సముద్రములు, ఇవన్నీ, ఈ చంద్రమండలములు, సూర్యమండలములు ఉన్నాయో అంతవరకు రామచంద్రుని యొక్క దివ్య కథా నది ప్రవహిస్తూనే ఉంటుంది. తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి అన్నాడు. అటువంటి వాడు రామచంద్రుడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.